అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏదైతే ఆసరా పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్ల గురించి కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేయకపోవడం వల్ల చాలామంది చేరట్లేదు. మన ఛానల్లో 2 లక్షల మంది ఉన్నారు. ఓన్లీ 10% అయినా చూడాలంటే మీరు లైక్ చేయాలి కదా. ఎంతోమందికి చేరాలనే ఉద్దేశంతో టైం వెచ్చించి చేస్తున్నాము. సో మీరు దయచేసి లైక్ చేయండి. ఓకే, చూడండి, మనకి రేపటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. సో ఆసరా పెన్షన్లో పెంపు మీద రేపైతే చర్చ వచ్చి జరుగుతుంది. సో మీరు మాట ఇచ్చారు, మేము రాగానే పెన్షన్లు అయితే పెంచేస్తాం అని మీరు చెప్పడం జరిగిందని కాంగ్రెస్ని కేటీఆర్ గారు ఒక లెక్కను అందుకుంటున్నారు అనమాట. అయితే ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో అది రేపు పొద్దున ప్రతిదానికి సమాధానం చెప్పబోతూ ఉంది. సో ఇటు కేసీఆర్ గారు కూడా తోడయ్యారు ఇప్పుడు. సో సింహం ఎంటర్ అయినట్టు ఉంటుంది ఇప్పుడు, ఒక సభ మామూలుగా ఉండదు. అయితే మనకి జూన్ నెల సంబంధించినటువంటి పెన్షన్లో 22 నుంచి 29 వరకు అయితే పంపిణీ చేయబోతున్నారు. తపాలా శాఖ ద్వారా విడుదల చేస్తామని నల్గొండ కలెక్టరేట్ అయితే పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఒంటరి వితంతు, చేనేత గీత, వృద్ధాప్య వితంతు పెన్షన్లు అయితే మనకు విడుదలైతే అవని 22 నుంచి 29 వరకు. ఇంకోటి, మీరు మధ్యన ఎవరు కూడా దళారులు నమ్మొద్దు అని చెప్పడం జరిగింది. 16 రూపాయలు చేంజ్ కూడా అడిగి తీసుకోమని చెప్పడం జరిగింది. అయితే ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మనం పొడిగించారు. పొడిగించిన తర్వాత మనకి ఎక్కువ సార్లు వాళ్ళ ప్రశ్నలు అడగటం, దానికి సమాధానం చెప్పడం, ప్రభుత్వం దగ్గర బడ్జెట్, శ్వేతపత్రాలు ఇవన్నీ విడుదల చేసి ప్రభుత్వ పథకాలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈ ఆసరా పెన్షన్ అనేది మనకి ఆగస్టు నెలలోనే వస్తాయి. జూన్ జూలై నెల మనకి ఇంకొచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉండదు. అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి యథావిధిగా ఇస్తారు, కొత్త పెన్షన్లు అప్లై చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటని. సో బడ్జెట్ కేటాయించిన తర్వాత కొత్త పెన్షన్లకు అప్లై చేసుకున్న వారికి మరలా స్క్రూటినీ చేసి వాళ్ళకి సర్వే చేసి ఎవరు చనిపోయారు, ఎవరు ఇంకా బ్రతుకున్నారు, ఎవరికి అవసరం అనేది ఒకసారి చూసి వారికి మరలా పెన్షన్ ఎలిజిబుల్ చేయడం అయితే జరిగింది అనమాట. సో మనకి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే దీని గురించి బడ్జెట్ ప్రవేశపెడతారు. ఓటాన్ బడ్జెట్ అంటారు దీన్ని. ఈ సంవత్సరానికి ఇంకా 8 నెలలు ఉంది మార్చి వరకు. సో ఈ బడ్జెట్ని మనకి ప్రవేశపెట్టి అందులో కొన్ని పథకాలకు ఆమోదం తెలిపి రైతు రుణమాఫీ రెండో షెడ్యూల్ కూడా విడుదల చేస్తారు. దానికి కూడా లిస్టు విడుదలవుతుంది, అది కూడా చెప్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరైతే రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, చాలా మందికి చేరాలి. Okay, thank you.